వాగు లేదా కెద్రోను వాగు అనేది ఎర్రగా ప్రవహిస్తూ ఉండేది. ఇది మరణానికి సాదృశ్యము. ఈ వాగు మరణానికి సాదృశ్యము. ప్రభు యేసు ఆ దినమందు, అనగా ఈ దినమందు మరణాన్ని దాటి వెళ్తున్నారు. అక్కడ బలి అర్పణలో దేవాలయములో అర్పించబడినట్లు, ఖండించబడినట్లు యజ్ఞ పశువుగా మానవుల కొరకు, సమస్త మానవాళి కొరకు లోక పాపము లోక పాపము మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్లగా వధించబడుటకు, మన అందరి యొక్క అతిక్రమ క్రియల కొరకు గాయపరచబడుటకు ఆయన సిద్ధపడి సన్నద్ధుడయ్యే అది ఎరిగి తెలుసుకున్నవాడే ఆ మరణానికి నేను వెళ్ళను అని అనుకోకుండా తను ఎరిగి ఆ వాగును దాటి ఇష్టపూర్వకంగా వెళ్తూ ఉన్నాడు. మనకు శ్రమ ఒక దగ్గర ఎదురవుతుంది అని తెలిసినప్పుడు ఆ ప్రాంతానికి ఏం చేస్తాం? వెళ్ళము. దీని నుండి ఇబ్బంది ఎదురవుతుంది, ప్రమాదం వస్తుంది, ఊహించిన పరిణామం చోటు చేసుకుంటుందని ఎరిగినప్పుడు ఏం చేస్తాం? సురక్షితమైనటువంటి స్థలానికి వెళ్ళడానికి, సేఫ్ జోన్లో మనం ఉండడానికి ప్రయత్నిస్తాం. యేసుక్రీస్తు ప్రార్థన కూడా మనకు కనిపిస్తుంది. తదుపరి మనం చూస్తే ఆ గెత్సేమనే వనములో అని ఎరిగి ఈ వాగును దాటి వెళ్తున్నాడు. చూడండి, రాజుల కాలంలో దేవతల యొక్క విగ్రహాలను, ఆ నిషిద్ధమైనటువంటి వాటిని, అది ఆసారాజు కాలములో, హిజ్కియా రాజు కాలములో, యోషియా రాజు కాలములో ఇలా అనేక మనకు కనిపిస్తాయి. నేను కొన్ని మాత్రం తీసుకున్నాను. అవన్నీ దంచి కాల్చి వీటిలో పడేసేవారు. అవి పాపాలకి ముంగుర్తు, పాప సంబంధమైనవి. నాపై పాపం మొత్తబడినా, నా రూపము పోయినా, నా తేజస్సు పోయినా, మనుషులు చూడనోవాడిగా నేను అయిపోయినా పర్వాలేదు, లోకమంతా రక్షింపబడాలి. లోకమంతా ఉన్న ప్రతి మనుష్యుడు రక్షింపబడాలి. సర్వ మానవాళి రక్షింపబడాలని నీ కొరకు నా కొరకు వదకు దేవుడు గొర్రెవలనే మౌని అయి శ్రమను, శిక్షను, బాధను సహించి వహించాడు. నీ కొరకు, నా కొరకు, మన కొరకు ఈ ప్రభువు పిల్లరా ప్రాణాలు అర్పించడానికి, వధింపబడడానికి సిద్ధపడ్డాడు.